నపుంసకత్వం అనేది ఎవరికి వస్తుంది అనే దాని మీద చాలామందికి డౌట్లు ఉన్నాయి. మానసికంగా సైకలాజికల్ impotence వచ్చిన వెంటనే అది చాలా పెద్ద జబ్బు అని భయపడిపోయి విపరీతంగా ఇది వచ్చింది. వాళ్ళు వెంటనే సరదాగా ఒక పెగ్గ వేస్తారు. పెగ్గ వేసిన వెంటనే ఇన్హిబిషన్స్ తగ్గుతాయండి, ఆటోమేటిక్గా సెక్స్ కోరికలు పెరుగుతాయి. ఇది సైకలాజికల్ ఇంపార్టెన్సే లెక్క. ఒక పెగ్గేస్తే బాగుందని తర్వాత పెగ్గ తర్వాత పెగ్గు తర్వాత లెగ్గు, పెగ్గ తర్వాత పెగ్గు తర్వాత లెగ్గు తర్వాత ఎగ్గ తర్వాత ఎగ్గు తింటూ పోయారు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే ఒబేసిటీ వస్తుంది. ముందు ఒకటి వెనకాల రెండు వస్తుంది. ఒబేసిటీ ఉన్న వాళ్ళకి సెక్సువల్ యాక్టివిటీలో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయండి. ప్రాస్టేట్ గ్లాండ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా సెక్స్ ప్రాబ్లమ్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ ఆల్సో డయాబెటీస్ బాగా ముదిరిపోయిన వాళ్ళకి, లేదనుకుంటే జంక్ ఫుడ్ ఎక్కువ తినే వాళ్ళకి, స్మోకర్స్కి, ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, వీళ్ళందరూ కూడా సెక్సువల్గా ఇష్యూస్ వస్తాయి. ఒకటి ఎరెక్షన్స్ రాదు, ఎరెక్షన్స్ వచ్చినప్పుడు భార్య అందుబాటులో ఉండదు కాబట్టి వీళ్ళు మాస్టర్బేషన్ మొదలు పెడతారు. మాస్టర్బేషన్కి అలవాటు పడడం వల్ల అది కంటిన్యూ చేసేస్తుంటారు. కరెక్ట్గా భార్య అందుబాటులోకి వచ్చేటప్పుడు వీళ్ళకి ఎరెక్షన్స్ రావు. దాంతో పెగ్గేస్తే బాగుంటుందని పెగ్గేస్తారండి. ఎరెక్షన్ వచ్చిందే సంతోషం, రాలేదని కూడా ఇంకా పెగ్గేస్తారండి. ఇప్పుడు సెక్స్ మ్యాట్ పక్కన పెట్టండి, వీళ్ళు ఆల్కహాల్కి అడిక్ట్ అయిపోతారు. స్మోకు అనేది చాలా భయంకరమైన నరాల వ్యవస్థని, నాడీ వ్యవస్థని దెబ్బతీసే ఒక బుల్లెట్, సిగరెట్ బుల్లెట్, ఒక బుల్లెట్ అనమాట. ఏకే ఫార్టీ సెవెన్ నుంచి బుల్లెట్ ఎలా వస్తే ఎలా తగ్గుతుందో అలా అనమాట. సిగరెట్ కాలిన వాళ్ళందరూ కూడా నపుంసకత్వం రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు డయాబెటీస్ని కంట్రోల్లో చేసుకోవడానికి వాకింగ్లు, యోగాలు, డైట్ని బాగా చేస్తే వాళ్ళకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి సెక్స్ ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ డయాబెటీస్ కంట్రోల్లో లేకుండా సరైన physical activity, mental activity, diet management లేకుండా ఇబ్బడి ముబ్బడిగా ఎప్పుడు పడితే అప్పుడు పడుకొని ఎప్పుడు పడితే అప్పుడు లేవడం చేస్తే వాళ్ళందరూ కూడా సెక్సువల్ impotence వస్తుందండి. And also prostate gland problem ఉన్న వాళ్ళు, టెస్టోస్టెరాన్ బాగా తగ్గిపోయిన వాళ్ళకి, టెస్టోస్టెరాన్ తగ్గితేనే కదండి మగాళ్ళకి సెక్స్ ప్రాబ్లమ్స్ వచ్చేది. ప్రొలాక్టిన్ అనే ఫిమేల్ హార్మోన్ ఉంది, అది బాగా మేల్లో పెరిగింది అనుకోండి, సిక్స్టీన్ సెవెంటీన్ దాటి వెళ్ళిపోయింది అనుకోండి, వాళ్ళు కూడా ఎరెక్షన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. Testosterone one ninety eight two hundred కంటే కిందకి వచ్చేస్తుంది అనుకోండి, వాళ్ళు కూడా ఎరెక్షన్స్ తగ్గుతాయి. ఎరెక్షన్ తగ్గిన వాళ్ళందరూ నపుంసకులు కాదండి. ఎరెక్షన్స్ బాగా వచ్చేసి సొంతంగా మాస్టర్బేట్ చేసుకున్న వాళ్ళందరూ పురుషోత్తులు కాదు. స్త్రీ దగ్గర మీ ప్రతాపం చూపించాలి, మీ భార్య దగ్గర మీరు సౌఖ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎంత హీమానికైనా ఎప్పటికప్పుడు ఎరెక్షన్ పోతుందండి.
పోయినప్పుడు ఎరెక్షన్ పోయింది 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 పోయిందని మీరు బాధపడుతున్నా, మీ దగ్గరకు వచ్చేటప్పటికి మీరు ఎలాగ చేయలేరని చెప్పేసి ఆడది ఒక్క మాట అన్నా నాకు ఇప్పుడు కావాలి అని స్త్రీ కోరిన వెంటనే మగాడికి ఎరెక్షన్స్ పోతాయండి. స్త్రీ తప్పించుకుని తిరిగే కొలది పురుషుడు ముందు ముందుకు వస్తుంటాడు. స్త్రీ కావాలి నువ్వు చెయ్యి అన్న వెంటనే మానవుడు మగతనాడికి ఫ్లాప్ అయిపోతుంది. ఎందుకంటే స్త్రీ కోరడం అనేది ఒక డిమాండ్లా ఫీల్ అవుతాడు. నేను ఇన్అడెక్వసీ, లోపానికి గురైన ఫీలింగ్ తోటి ఉంటాడు. ప్యాసివ్గా ఉన్న టచ్ల ద్వారా, ఆ ఆలింగనాల ద్వారా, చక్కటి అవుటర్ కోర్స్ ద్వారా వాళ్ళకి ఎరెక్షన్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సైకలాజికల్ ఎరెక్షన్స్ ఉన్నప్పుడు, యాంగ్జైటీ స్ట్రెస్ ఉన్నప్పుడల్లా ఎరెక్షన్స్ తగ్గుతాయి. అదేమో impotence కాదండి, సైకలాజికల్ impotence. అది సైకోసోమాటిక్ డిజార్డర్లో సైకో సెక్సువల్ డిజార్డర్స్ అంటాం. ఫిజికల్గా కంప్లైంట్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ నేను ఇందా చెప్పిన ప్రాస్టేట్లు, హార్మోన్స్ తేడాలు మరొకటి ఉన్నప్పుడు ఫిజికల్గా వచ్చే ఇంపార్టెన్స్లు అవి. ఫిజికల్ impotence వాళ్ళకి ఆ పద్ధతిలో treatment అవుతాయి. సైకలాజికల్ impotence వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా, Sex Therapy ద్వారా, అవుటర్ కోర్స్ ద్వారా, ఆలింగనాల ద్వారా, ఫోర్ ప్లే ద్వారా, చక్కటి కమ్యూనికేషన్ ద్వారా, సెక్సువల్ కమ్యూనికేషన్ అంటే ఇంటిమేట్ ఫీలింగ్ ద్వారా, ఇంటిమేట్ థెరపీ అంటున్నాం. అద్భుతంగా ఆలింగనాలు చేసుకోవడం, ఒళ్ళో పడుకోబెట్టుకుని కాళ్ళు నిమరడం, తాళ్ళు నిమరడం, ఒకరికొకరు బూతు మాటలు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకోవడం, ఒక పార్ట్ని ఒకరు పొగుడుకోవడం ద్వారా ఈ ఎరెక్షన్స్ ఆటోమేటిక్గా తెలియకుండా వచ్చేస్తుంది. అది ఒకసారి పురుషుడు లేనప్పుడు దూరంగా వెళ్ళిపోవడం ఎంత తప్పో, నాకు అది కావాలి ఇంకెందుకు మీరు మగాడు కాదని కావాలని డిమాండ్ లాగా ఉండడం కూడా అంతే తప్పండి. రెండిట్లో కూడా మగాడు పట్టమంట కూలిపోతాడు. ఎందుకంటే మగాడు ఎరెక్షన్ లేకపోతే సెక్స్ చేయలేడు. స్త్రీకి ఎరెక్షన్స్ తోటి సంబంధం లేదు. కాబట్టి పురుషుడు ఎరెక్షన్ రావాలంటే అస్కీగా మాట్లాడాలి, రొమాంటిక్గా మాట్లాడాలి, రెచ్చగొట్టేటట్టు మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, కితకితలు పెట్టాలి, ఫన్నీగా మాట్లాడాలి, ఇంటిమేట్ రిలేషన్షిప్ ఉండాలి, ఇంటిమేట్ వర్డ్స్ ఉండాలి, కాస్త వల్గర్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లు కూడా మాట్లాడుకోవచ్చు. ఏదో ఒక అవయవాన్ని కొంచెం ఒకరికొకరు పొగుడుకోవడాలు, టక అకస్మాత్తుగా కితకితలు పెట్టాలు, మంచి రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయడాలు, రోజు వాకింగ్, యోగా లాంటివి చేయడాలు, డైట్ అన కార్బోహైడ్రేట్స్ తగ్గించడం, ఫ్యాట్లు తగ్గించడం, ప్రోటీన్లు పెంచడం, మంచి ఫ్రూట్స్, మంచి తాజా వెజిటబుల్స్, మంచి వాకింగ్లు, మంచి నవ్వడం, మంచి మొక్కలకు నీళ్ళు వేయడం, కుక్కలు వాకింగ్ తీసుకెళ్ళడం, ఆరు మీరే వాకింగ్ చేయడం, లిఫ్ట్ యూజ్ చేయకుండా మెట్లు ఎక్కి దిగడాలు, ఇవన్నీ చేయడం వల్ల ఒక ఆరు వారాల నుంచి మూడు నెలలు అయ్యేటప్పటికి మీరు చాలా హెల్తీగా అవుతారండి. అప్పుడు ఆటోమేటిక్గా సెక్స్ అనేది నార్మల్ అయిపోతుంది. impotence వచ్చిందని బాధపడుతూ కూర్చోద్దండి. ప్రతిదానికి ట్రీట్మెంట్లు ఉన్నాయి, ప్రతిదానికి ఆరోగ్యకరమైన Sex Therapy, సెక్స్ కౌన్సిలింగ్స్ ఉన్నాయి. మెహోనా I'm there. డెఫినెట్గా మీరందరూ ఆరోగ్యకరమైన సెక్స్తో ముందుకెళ్తారని ఆశిస్తూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు. నమస్తే.